Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ గొలుసులు అయితే ఎంత నల్లగా ఉన్నాయో. ముందుగా అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనం హీట్ చేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ గొలుసులను అయితే దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు అయితే బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా తీసి మనం పనికిరాని బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్ తీసుకొని కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేసుకొని వీటి మీద బాగా రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా రుద్దుకున్న తర్వాత నీట్గా అయితే కడుక్కోవాలి. చూడండి, వాష్ చేసిన తర్వాత ఎంత నీట్గా అయితే ఉన్నాయో, ఎంత తెల్లగా కూడా చాలా వచ్చాయి కదా. చూడండి, చాలా తెల్లగా కూడా వచ్చాయి. టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, మీరు కూడా ట్రై చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి స్టిక్కర్స్ అండి. సమ్మర్లో మనకి చెమటలు ఎక్కువగా పడుతుంటాయి కదండి, అలాంటప్పుడు మన స్టిక్కర్స్ అనేవి ఎక్కువసేపు ఉండవు. స్టిక్కర్స్ అనేది ఊరికనే ఊడిపోతూ ఉంటాయి చెమటతో పాటు. అలా ఊడిపోకుండా ఉండడానికైతే ఈ టిప్ని అయితే చెప్తున్నాను. మనం స్టిక్కర్స్ అయితే స్నానం చేసే ముందు కానీ లేకపోతే మనం పెట్టుకునే ఒక పది నిమిషాల ముందు ఈ విధంగా డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకో ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టుకోవడం వల్ల స్టిక్కర్స్ అనేది ఎక్కువసేపు ఉంటాయి, తొందర తొందరగా పడిపోకుండా అయితే ఉంటాయి. మనం ఎక్కువసేపు మొహానికి పెట్టుకోవటానికి బా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. థర్డ్ టిప్ అయితే దోశ పెనం మీద అండి. దోశలు ఎక్కువగా అతుక్కుపోతూ ఉంటాయి కదండి. ఈ పెనం వచ్చేసి ఐరన్ పెనం అండి, నాన్ స్టిక్ పెనం కాదు. ఈ టిప్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ పెనం మీద చాలా జిడ్డు చాలా నల్లగా అయితే అయ్యింది కదా, దాన్ని పోగొట్టడానికి అయితే చిన్న చిట్కా అయితే చెప్తున్నాను. చూడండి, ముందుగా అయితే పెనం మంట పెట్టుకొని పెనాన్ని పెట్టుకోవాలి. కొద్దిగా హీట్ అయిన తర్వాత కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఈ విధంగా అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని బాగా అయితే నీట్గా రుద్దుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. కొద్దిగా చిన్న మంట పెట్టుకొని రుద్దుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చేతులు కొంచెం కాలుతుంటాయి. ఈ విధంగా పొయ్యి మంట పెట్టుకున్న పెట్టుకొని ఈ విధంగా అయితే చిన్నగా రబ్ చేసుకోవాలి. చూడండి, మనం రుద్దుకునేటప్పుడే ఎంత బ్లాక్ అనేది వచ్చేస్తుందో, జిడ్డు కూడా చాలా జిడ్డు అనేది పోతుంది. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగా వచ్చిందో, జిడ్డుతనం అనేది మొత్తం పోయింది ఫ్రెండ్స్. మనం సబ్బు పెట్టి ప్రతిసారి వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అయితే మన దోశలు అనేది పెనానికి అంటుకుపోకుండా నీట్గా అయితే వస్తాయి. చూడండి, నాన్ స్టిక్ పెనం మీద ఎలా వస్తాయో ఆ విధంగానే వస్తాయండి. ఈ టిప్ అయితే ఇది. ఫోర్త్ టిప్ అయితే చూడండి ఫ్రెండ్స్, పంచదార. పంచదారకి మనకి ఈ సమ్మర్లో ఎక్కువగా చీమలు పడుతున్నాయి కదా, ఈ చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అయితే మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి ఈ లవంగాలు ఉంటాయి కదండి, ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. ఒక మూడు లవంగాలు ఈ పంచదార డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకుంటే చీమలు అనేది పట్టకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది.
చూడండి, ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి ఫిఫ్త్ టిప్. ఫిఫ్త్ టిప్ అయితే tea strainer friends. Tea strainer అయితే చూడండి ఎంత బ్లాక్గా ఉందో, చుట్టూ బాగా బ్లాక్ అనేది, అలాగే జిడ్డు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇదైతే పోగొట్టుకోవడానికి ఈ చిట్కా చెప్తున్నాను. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్ని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, హీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా అనేది మనం ఇంట్లో వంట సోడా వాడుతుంటాం కదండి, బేకింగ్ సోడా. ఆ వంట సోడాని అయితే ఈ విధంగా ఒక వన్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇలా వన్ స్పూన్ వేసుకున్న తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, విమ్ లిక్విడ్ అనేది వన్ స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు అయితే బాయిల్ అవనిచ్చిన తర్వాత ఈ విధంగా అయితే టీ స్ట్రైనర్ అయితే మునిగేంత వరకు అయితే మనం కొంచెం పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత తీసేసి మనం స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో చుట్టూ అయితే బాగా నీట్గా రుద్దుకుంటే ఇది అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే స్క్రబ్బర్ తీసుకొని చుట్టూ అయితే బాగా రుద్దుకోవాలి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ టిప్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, సైడ్కి అనేది చాలా బ్లాక్గా ఉంది కదా, చూసారు కదా ఎంత స్ట్రైనర్కి అయితే మీకు చూపించాను. స్క్రబ్బర్కి చూడండి ఎంత మట్టిగా ఎంత నల్లగా అయితే వచ్చిందో. చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఈ టిప్ అనేది. అందరి ఇంట్లో మనం వాడుతూ ఉంటాం కదా టీ స్ట్రైనర్లు అనేది. ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా స్క్రబ్ చేసుకున్న తర్వాత నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, వాష్ చేసిన తర్వాత కొత్త దానిలాగా ఏ విధంగా వచ్చిందో చూడండి, ఏ విధంగా తలక తలకని మెరుస్తూ ఉందో చూడండి, ఎంత నీట్గా అయితే వచ్చిందో, బాగా మెరుస్తూ కూడా ఉంది చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మరొక టిప్ అండి. మరొక టిప్ అయితే ఆయిల్ can. ఈ క్యాను మీకోసం చూపించడానికైతే చాలా ఒక చాలా రోజుల నుంచి అయితే నేను వాష్ అయితే చేయలేదు, ఈ విధంగానే ఉంచేసాను. ఇప్పుడైతే ఏ విధంగా వాష్ చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఎంత జిడ్డుగా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత జిడ్డు. ఈ చివరి అంచుల్లో కూడా చాలా జిడ్డు అనేది ఉంది. అలాగే ఈ ఆయిల్ can మీద మూత కూడా అదే విధంగా జిడ్డుగా ఉంది చూడండి. అది కూడా నీట్గా వాష్ చేసి చూపిస్తాను. దీంతోపాటు మనం వంట రూమ్లో ఎలాంటి tips అనేది కావాలనుకుంటే మీకు అవి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను.
చూడండి, ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ఏ విధ ఈ ప్రాసెస్ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ తీసుకొని చూడండి, మనకి ఆయిల్ can మునిగేంత బౌల్ అయితే తీసుకోవాలి, పెద్దది. చూడండి, ఈ విధంగా వాటర్ పోసుకొని వాటర్లో టూ స్పూన్స్ అయితే విమ్ లిక్విడ్ అయితే పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా విమ్ లిక్విడ్ అయితే తీసుకోవాలి టూ స్పూన్స్. తర్వాత వచ్చేసి వంట సోడా అండి. మనం ఎక్కువగా ప్రతి ఒక్క దాంట్లో చూడండి వంట సోడాని అయితే యూజ్ చేస్తున్నాము. ఈ వంట సోడా అనేది చాలా బాగా ఉపయోగపడుతు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చిట్కాలోకి వంట సోడా అయితే ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో మీరు కూడా చూస్తున్నారు కదా. మనం వంట రూమ్లో టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, అన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత చూడండి, లాస్ట్కి అయితే లెమన్ కూడా పిండుకోవాలి, ఒక హాఫ్ లెమన్ అయితే. ఈ విధంగా నిమ్మకాయని పిండుకున్న తర్వాత ఆ నిమ్మకాయ తొక్కను కూడా దాంట్లోనే వేసుకొని బాయిల్ అవనివ్వాలి. మనం ఆయిల్ can అలాగే మూత ఈ రెండు వేసుకొని దీంట్లోనే కొద్దిసేపు అయితే బాగా బాయిల్ అవనివ్వాలి. చూడండి, ఆయిల్ can మూత వేసేసాను, అలాగే టిఫిన్ ఆయిల్ can కూడా వేసేసాను. చూడండి, ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ ఆయిల్ can మొత్తం చుట్టూ అయితే రొటేట్ రొటేట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ can అనేది బాగా లోపటంతా కొంచెం ఈ జిడ్డుదనం అనేది బాగా బాయ్ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం బాగా గట్టిగా ఉన్నది ఆ జిడ్డు కొంచెం మనకి మెత్తగా అయితే అవుతుంది. మనం అప్పుడు స్క్రబ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా అయితే ఆయిల్ can చుట్టూ రొటేట్ చేసుకుంటూ మనం ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చుట్టూ రొటేట్ చేసుకుంటూ ఆయిల్ క్యాన్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆయిల్ క్యాన్ని బయటకి తీసుకొని నీట్గా అయితే వాష్ చేసుకుందాము. చూడండి, ఏ విధంగా వాష్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా స్క్రబ్బర్ ఉంటుంది కదండి స్టీల్ది, ఆ స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా మనం రబ్ చేసుకుంటూ బాగా నీట్గా అయితే రబ్ చేసుకో ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా మనం ఇప్పుడు బౌల్స్ అయితే ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో, ఓరక పై పైన ఎలా రుద్దుకుంటామో అదే విధంగా అయితే రుద్దుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు మనం బాగా రుద్దాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ కార్నర్స్కి అయితే ఈ కార్నర్స్ కూడా బాగా జిడ్డు పట్టింది కదా, దాన్ని అయితే ఈ విధంగా మనం పనికిరాని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయితే ఈ విధంగా రుద్దుకుంటే నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ప్రతి ఒక్క మూల అనేది నీట్గా క్లీ క్లీన్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నీట్గా క్లీన్ అవుతుందంటే అంత బాగా నీట్గా క్లీన్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది వంట రూమ్లో దీన్ని కూడా ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదా, ఇది కూడా చాలా బ్లాక్గా అయిపోయింది, జిడ్డుతనం ఎక్కువగా పట్టింది ఫ్రెండ్స్. ఈ జిడ్డు కూడా దీని జిడ్డు కూడా పోగొట్టడానికి ఇది కూడా వాటర్లో వేసి కాసేపు అయితే బాయిల్ అయి బాయిల్ పెట్టాను. బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా దీన్ని కూడా ఈ విధంగా రబ్ చేసుకుంటున్నాను. చూడండి మట్టి అనేది ఏ విధంగా పడిపోతుందో దీంట్లో నుంచి రుద్దుతుంటే మనం. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో మీరు కూడా చూస్తున్నారు కదా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.